జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ ఏ అభ్యర్థి ఎవరు అనేది. సో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించింది, ప్రజల్లోకి వెళ్ళింది, బాకీ కార్డులు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేని వైఫల్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఇంకా అభ్యర్థిని ఫైనల్ చేయలేదు, వాళ్ళ అభ్యర్థుల ఎంపికలో ఉన్నారు. అయితే ఎవరు గెలుస్తారు, ప్రజలు ఎవరి వైపు నిలబడబోతా ఉన్నారు, ఏమనుకుంటూ ఉన్నారు? ప్రజలు బీఆర్ఎస్ పార్టీని గెలిపిద్దాం అనుకుంటున్నారు, లేకపోతే మరోసారి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ వైపు నిలబడదాం అనుకుంటున్నారా? మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని షేక్పేట్ డివిజన్లో ఉన్నాం. ఇక్కడ ప్రజలతో మాట్లాడి వారు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు, బై ఎలక్షన్ వచ్చింది. అటు Congress party, B R S party, B J P party మూడు పోటీలు ఉన్నాయి. ఎవరు గెలిస్తే బాగుంటుంది, మీకేమనిపిస్తుంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ఏ గెలిచిద్ది అనుకుంటున్నాం.
ఎందుకు అట్లా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఏమి మాకు ఏం- ఏం పని చేయట్లే అసలు. మాకు వాళ్ళు ఏం పా అది ఏం చేయాలంటున్నారో ఏం చేయాలో అసలు మాకు కనపడ్డవాళ్ళు లేడు అక్కడ. మాకు టీఆర్ఎస్ ఉన్నప్పుడు కొన్ని పనులు జరిగినాయి.
అంటే ఏం పనులు జరిగినాయి?
అందువల్ల
మీరు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏం పనులు జరిగినాయి?
ఈ వర్షాలకు వచ్చిన కాంగ్రెస్ వచ్చినాక అసలు అసలు ఎటు వచ్చింది ఎటు పోయిందో కూడా మాకు తెలియట్లా.
కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏం జరగట్లేదు?
టీఆర్ఎస్ వచ్చినప్పుడు మాకు వర్షాలు పడ్డప్పుడు రేకురు వాళ్ళకి పైసలు ఇచ్చారు, ఇబ్బందులు పడ్డ వాళ్ళకు అడ్జస్ట్మెంట్ చేశారు. ఇటు రేవంత్ రెడ్డి వచ్చినా మాకు ఏం చేయాల
అంటే ఇప్పుడు ఇల్లు జాగలు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటున్నారు, రకరకాల సౌకర్యాలు ఇస్తామంటున్నారు కదా.
అన్నారు. ఏది ఒక్కరు ఆ, ఏది ఒక్కరు కూడా రాలా. మాకు ఫ్రీ కరెంట్ లేదు, ఫ్రీ ప- ఫ్రీ కరెంట్ ఇస్తానంటారు, ఫ్రీ కరెంట్ రాలేదు. గ్యాస్ ఫ్రీ అనరు, గ్యాస్ రాలేదు. మా ఏం రాలా. మేము ఏం అప్లై చేసినా మా దగ్గర ఏం రాలా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఒకవేళ ఈ జూబ్లీ hills మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఏమైనా ఇచ్చే అవకాశాలు ఉంటాయి కదా.
ఏమో అదైతే ఇప్పుడు అయితే మాకైతే తెలియదు, కానీ మేము అనుకుంటలే అట్లా.
అంటే ఎట్లా ఉంది మీకు ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా? గతంలో పదేళ్ళు కేసీఆర్ పరిపాలన బాగుందా?
కేసీఆర్ పరిపాలన బాగుంది.
అంటే ఏమేమి ఏమేమి వచ్చినాయి, ఏమేమి సౌకర్యాలు అయింది మీకు కేసీఆర్ పరిపాలన ఏం నచ్చింది, రేవంత్ రెడ్డి పరిపాలన ఏం నచ్చలేదు?
రేవంత్ పరిపాలనలో మాకు ఏం రాలే అసలు ఇప్పటి వరకు. కేసీఆర్ ప్రభుత్వంలో మాకు ఇంటికి పైసలు వచ్చినాయి. వర్షాలకి మేము పనులకు పోకుండా ఇంట్లో ఉంటే పదివేలు అట్లా పైసలు ఇచ్చారు.
వర్షాల వల్ల
ఆ, వర్షాలు పైసలు ఇచ్చారు. కొంత కొంతమందికి లోన్లని ఏదో ఒకటి సదుపాయం అందరికి అందినాయి. ఈ రేవంత్ ప్రభుత్వంలో ఏం రాలా.
బై ఎలక్షన్ వచ్చింది, అటు కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా పోటీ ఉంది, బీజేపీ కూడా పోటీలో ఉంది. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ఎవరైతే మంచి పనులు చేస్తే వాళ్ళే గెలుస్తారు.
అంటే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అంతకన్నా ముందు పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఎవరు మంచిగా చేసిర్రు? ఈ రెండు సంవత్సరాల నుంచి మంచిగా ఉందా, గతంలో మంచిగా ఉందా? ఇప్పుడు ఎవరు గెలిస్తే మీకు మంచిగా అవుతుంది?
ఈ టెన్ ఇయర్స్లోనే మంచిగా జరిగినాయి. రోడ్లు వేసిర్రు, స్ట్రీట్ లైట్లు వేసిర్రు, మనకి బతుకమ్మలు వస్తే వాళ్ళకి లేడీస్కి గిఫ్ట్లు ఇచ్చారు. రేషన్ కార్డులు ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా రేషన్ షాపుల నుంచి కార్డులు తెప్పించినారు, ప్రాబ్లం లేదు అప్పుడు. ఇంకోటి ఓటర్ ఐడి లేని వాళ్ళకు కూడా ఇంటింటి తిరిగి ఓటర్ ఐడీలు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి కూడా ఫ్రీగా చేయించినారు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన రెండు ఈ రెండేళ్లలో మీకు ఏం సౌకర్యాలు కానీ డెవలప్మెంట్ కానీ ప్రభుత్వం నుంచి పనులు కానీ ఏం జరగలేదా?
ఏమి జరగాలి. నేను ఒక దళితుడిని, నేను టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే దళిత బంధు పెట్టుకున్నాను. అది అప్పుడు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయింది. రేవంత్ రెడ్డి వచ్చేసి కేసీఆర్ పది లక్షలు ఇస్తానన్నాడు కదా, నేను పదకొండు లక్షలు ఇస్తాను మీకు, మీరు తీసుకోండి అన్నారు. ఇంకా అదైతే రాలేదు ఇంతవరకు.
అంటే దళిత బంధు శాంక్షన్ అయింది కానీ రాలే
నోటిఫికేషన్ రా నోటిఫికేషన్ కూడా బయటికి లేదు. ఎలక్షన్ కోడ్ వల్ల అయిపోయింది అది. ఎలక్ తర్వాత ఇంక ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇంకా బీఆర్ఎస్ పార్టీ డౌన్ అయిపోయింది కదా, కాంగ్రెస్ వచ్చినాక పదకొండు లక్షలు ఇస్తా అని చెప్పిండు హామీ రేవంత్ రెడ్డి, ఇయ్యలేదు.
అప్పుడు.
మహిళలకి monthly monthly two thousand five hundred ఇస్తానండి. ఇలా ఒక ఫ్రీ బస్ ఒకటే పెట్టిండు. కరెంటు కూడా ఫ్రీ ఇస్తుండు, కాకపోతే అందరికీ రావట్లేదు, కొంతమందికి మాత్రమే.
కొంతమంది ఇంటింటికి నల్ల కేసీఆర్.
ఏ చేయాలంటున్నాడు. ఇంటింటికి నల్ల ఇచ్చిండు కదా కేసీఆర్ గారు, ఫ్రీగా ఇచ్చిండు ఇంటికి నల్ల.
అవును అవును.
ఇప్పుడు అది తీసేసి మీరు డబ్బులు కట్టాలి కంపల్సరీగా అంటే అది అవసరం లేదు కదా. అతను ఏమన్నా కొత్తగా చేస్తే మాకు అభివృద్ధి చెందింది తెలుస్తుంది, ఉన్న వాటిని తీసేస్తున్నాడు. అది
సో ఇప్పుడు మరి ఈ బై ఎలక్షన్ వచ్చింది, జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో ఎవరు గెలిస్తే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఆ ఇంపాక్ట్, ఆ ప్రభావం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఎవరు గెలుస్తారు? BRS, కాంగ్రెసా?
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. నెక్స్ట్ కార్పొరేటర్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది హైదరాబాద్లో.
హైదరాబాద్లో అంత నమ్మకంగా ఎట్లా చెప్పగలుగుతున్నారు? అంటే వాళ్ళు ఓడిపోయారు, ఇప్పుడు ప్రభుత్వంలో కూడా లేరు.
మంచి పనులు చేసి,
వాళ్ళు గెలిచినా కూడా ప్రభుత్వం ఏం చేయాలంటే ప్రభుత్వం చేయాలి, బీఆర్ఎస్ పార్టీ అధికారం లేదు. వాళ్ళే గెలుస్తారని ఎందుకంత నమ్మకంగా చెప్తున్నారు?
ఎందుకంటే వాళ్ళు రోడ్లు వేయించినారు, స్ట్రీట్ లైట్లు వేయించినారు, వర్షాలు వచ్చినప్పుడు అన్న అన్నం అన్నం తీసుకొచ్చి వంచిండ్రు. ఇంకోటి కొంతమందికి పది పది వేలు ఇచ్చిర్రు వర్షంలో మునిగిపోయిన ఇళ్ళకి. అది ఇంకోటి త్రీ ల్యాక్స్ లోన్లు కూడా శాంక్షన్ అయినాయి రేకుల ఇళ్ళకి. ఇంకొక టెన్ డేస్ అయితే మాకు పడుతుండే అకౌంట్లో, అది రేవంత్ రెడ్డి ఆపేసిండు.
ఓకే ఓకే
తర్వాత ఇస్తామని చెప్పిండు హామీ కూడా, అది ఇవ్వలేదు ఇంతవరకు.
ఓకే.
ఇప్పుడు రేకులు ఇల్లు ఉన్న వాళ్ళు పిల్లర్స్ వేసుకుంటే ఒక వన్ ల్యాక్, మళ్ళీ కొంచెం గోడలు లేపినాక వన్ ల్యాక్, స్లాబ్కు వన్ ల్యాక్ అట్లా ఇస్తా అని చెప్పిండు, హామీ కూడా ఇచ్చిండు, న్యూస్లో కూడా ఇచ్చిండు, కానీ ఏది లేదు ఇంతవరకు.
అవును. ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ వచ్చింది, BRS వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా పోటీ ఉంది. ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇంకెవరు గెలుస్తారన్న? గోపీనాథ్ ఇంత చేసిండు, ఆయన గెలవచ్చు. ఎందుకంటే BRS నడుస్తుంది కాబట్టి వాళ్ళు గెలిస్తే ఇంతకుముందు వాళ్ళకి మొత్తం ఇక్కడ పట్టుదల బాగుంది కాబట్టి వాళ్ళు గెలుస్తారు. కాంగ్రెస్ గెలిస్తే ఏం చేస్తున్నాను? వేస్ట్,
అంటే రెండు సంవత్సరాలకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రభుత్వం CM Revanth Reddy ఏం చేయలేదా మీకు?
ఏం చేయలేదు మాకైతే. మరి వేరే వాళ్ళకి ఏం చేసిందో తెలియదు కానీ ఇక్కడైతే ఏం చేయలేదు. ఇక్కడ బీఆర్ఎస్ఏ వస్తుంది అని సెవెంటీ పర్సెంట్ BRS, ఇంకా ఇంకా వేరే ఆలోచన లేదన్నమాట.
మరి ఎందుకు BRS గెలుస్తారు అంత నమ్మకంగా ఎట్లా చెప్పగలుగుతున్నారు?
ఈ నమ్మకం అంటే పబ్లిసిటీని చూస్తే మనకి తెలిసిపోతుంది అన్నమాట. మనం తిరుగుతాం కదా, అట్లా తెలిసిపోతుంది మనకి.
అంటే రెండు సంవత్సరాల ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ప్రజలకు కానీ మీ నియోజకవర్గానికి ఏం జరగలేదా?
మన నియోజకవర్గం అయితే ఏం జరగలేదు, ఈ ఇక్కడైతే ఏం జరగలేదు. ఇంకా బయట ఏం జరిగిందో మనకు తెలియదు, మనం పట్టించుకోము కూడా.
అంటే మాగంటి గోపినాథ్ గారు ఉన్నప్పుడు ఏం చేశారు మీకు?
వచ్చేది జనాల సమస్యలు తెలుసుకునేది, సేవ చేసేది. ఇట్లా వానలు పడ్డప్పుడు ఏదైనా నెక్స్ట్ అదే మన డిజాస్టర్స్ వచ్చినప్పుడు వచ్చి గమనించేది, వర్క్ చేయించేది.
అంటే నిత్యం ఆయన ప్రజలతో ఉండేది కాబట్టి ఆయన స్థానంలో ఆయన భార్య పోటీ చేసినా గెలుస్తారు అంటారు.
గెలుస్తుంది, అది కళ్ళు మూసుకొని చెప్పొచ్చు.
ఎవరున్నారో కూడా తెలియదు అసలు మాకు.
మీ కాన్ఫిడెన్స్.
ఆయన ఉన్నప్పుడు మాకు నల్లలు వచ్చినాయి, నల్ల రూపాయి కనెక్షన్ ఇచ్చిండు నల్ల కేసీఆర్. బిల్లులు కూడా లేవు. ఇప్పుడు ఆ బిల్లులు కట్టమంటున్నారు, ఎట్లా కడతాం? ఈ వానలు ఇట్టుంటే వరదలకు వస్తే పోయినసారి ఇంటింటికి తిరిగి వచ్చి ఆయన పదివేలు ఇచ్చిపోయిండు కేసీఆర్. అది స్లాబ్ కానీ రేకులు కానీ ఎవరైనా సరే ఎవరికైనా ఇంట్లోకి నీళ్ళు వస్తే ఇచ్చిపోయిండు. ఇప్పుడు ఈయన అసలు ఎవరో కూడా తెలియదు అసలు. రేవంత్ రెడ్డి అంటే ఎవరు అసలు ఇంతకి ఎవరు రేవంత్ రెడ్డి?
తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన.
అదే రేవంత్ రెడ్డి అంటున్నారు కానీ ఆయన ఎవరు అసలు ఇంతకి? రేవంత్ రెడ్డి అంటే ఏదో మాకు అది నల్ ఇవాళ మీటర్ ఇచ్చిండ్రు, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి లేదు. అంటే ఇచ్చిన వాళ్ళే ఓటేసారు, ఇయ్యని వాళ్ళు ఓటేయలేదా? అందరికీ ఫ్రీ ఇవ్వాలి ఇస్తే.
అవును.
కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. రేకుల రూమ్ లోకి ఐదు లక్షలు ఇస్తామా? ఏ ఐదు లక్షలు
కాదమ్మా, రెండు సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రిగా ఆయన కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఏం చేయలేదా ప్రజలకి, రాష్ట్రానికి?
మా మా వరకు అయితే మాకేం రాలేదు, మా వరకి ఏం రాలేదు. వచ్చిన వాళ్ళకి కేసీఆర్ అన్నప్పుడు మా పిల్లలకి ఇంజక్షన్ వేయించిన డబ్బులు ఇచ్చిండు, మాకు పట్టాలు వచ్చినాయి.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఏమొచ్చింది?
మళ్ళీ పదివేలు ఇచ్చిండు ఇంటికి, మాకు వరదలు వచ్చినప్పుడు పదివేలు ఇచ్చిండు ఆయన, రూపాయికి నల్లు ఇచ్చిండు ఆయన ఉన్నప్పుడు.
ఓకే.
ఈయన ఉన్నప్పుడు మాకు ఏం లేవు. మరి ఇప్పుడు కనీసం మా పిల్లలకి ఇంజక్షన్ లేపిద్దామంటే కూడా రూపాయి ఇచ్చిన కనీసం ఇంజక్షన్లు కూడా లేవాడ. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంజక్షన్లు కూడా లేవు మా చిన్న చిన్న పిల్లలకి.
బస్తీ దవాఖానలలో.
బస్సు దవాఖానలో చిన్న పిల్లలకి వేసే టీకాలు కూడా లేవు. మేము బయటకు చెప్పాలి ముందు మాకు ఈ టీకా కావాలంటే వాళ్ళు ఆర్డర్ పెడితే వచ్చినాక అప్పుడు వస్తే నేను ఫోన్ చేసి మేము పోయి వేయించుకోవాలి. అంత దౌర్జన్యం పరిస్థితి ఏంది? అంత పరిస్థితి ఏంది అసలు? మన
అంటే ఈ పరిపాలన బాగాలేదంటారా? నచ్చలేదా మీకు?
నచ్చలే అంటే ఉన్న వాళ్ళకి మా వరకు అయితే మాకు బాగలేదు, మా వరకు అయితే మా వరకు బాగాలేదు.
ఓకే.
మన మన స్టేట్ పోయి కేంద్రం నుంచి డబ్బులు తెచ్చే కదా పంచుతుంది, ఈయన సొంత డబ్బులు అయితే కాదు కదా.
అవును.
అటున్నప్పుడు అందరికీ ఇవ్వాలి, కొంతమందికి మీటర్లు
లేదు, డబ్బులు ఇస్తలేరు, అసలు పైసలే పుడతలేవు, అప్పులు పుడతలేవు అని చెప్తున్నాడు.
ఎందుకు ఇయ్యరు? మరి కేసీఆర్ వచ్చినప్పుడు ఎట్లా డబ్బులు వచ్చినాయి కేంద్రము? ఇప్పుడు ఎందుకు ఇస్తారు? అప్పుడు మోడీ, ఇప్పుడు మోడీయే. ఆయన ఉన్నప్పుడు ఎందుకు ఇచ్చిండ్రు, ఈయన ఉన్నప్పుడు ఎందుకు ఇస్తలేరు?
ఎట్లా వచ్చినాయి?
ఎందుకు ఇస్తలేరు మరి ఈయనకి? ఈయనకు కూడా ఇవ్వాలి కదా కేంద్రం. మన స్టేట్ ఉంది, మన స్టేట్కు మనకు రావాల్సిన డబ్బులు మనకు రావాలి కదా.
అవును.
వచ్చినప్పుడు తేవాలి, అందరికి పంచాలి.
అంటే మాకేమైనా పనులు చేసి పెడతారేమో, కొంచెం చేసిండు అన్న ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా చేస్తారేమో అని అనిపిస్తుంది. కాకపోతే అన్న లేడు కాబట్టి అభిమానం ఎక్కువ పెరిగిపోయింది అన్న మీద. ఆమె గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం,
అంటే అంటే మీరు నిజంగా పార్టీ గెలిస్తే బాగుంటుంది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ వల్ల ఉపయోగం ఉంటుంది అని అనుకుంటారు, లేకపోతే సానుభూతితో ఓటేస్తామంటారు?
ఉపయోగం ఉంటుందని అనుకుంటున్నా.
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సార్ చనిపోయింది కదా, మళ్ళీ ఉప ఎన్నిక వచ్చింది, మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే కావాలి కదా.
అవు. ఉమ్, ఉమ్,
మరి అటు బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తుంది, అలా వైఫ్కి ఇచ్చింది.
అవు.
ఇంకా కాంగ్రెస్ ఎవరనే చెప్పలే, బీజేపీ ఎవరనే చెప్పలే.
అవు.
ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది, మీరు ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు?
నేనైతే అనుకుంటున్నా ఈ గో గోపినాథ్ ఉంది కదా, వాళ్ళ భార్యనే గెలుస్తానని.
ఎందుకు అట్లా?
ఎందుకు అట్లా అంటే మన భర్త చచ్చిపోయింది కదా, అప్పుడు తెలుగుదేశం అది ఇది ఉండే కదా తెలంగాణ, అందుకే ఆయన గెలుస్తాం.
అంటే ఇప్పుడు ఎట్లుంది మీకు? రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, CM Revanth Reddy అయ్యి. ఇప్పుడు మంచిగుందా? గతంలో పదేళ్లలో కేసీఆర్ ఉండే, బీఆర్ఎస్ పార్టీ ఉండే, అప్పుడు మంచిగుందా?
అప్పుడు మంచిగా ఉంది.
ఏమైంది అప్పుడు? ఏం మంచిగా ఉంది, ఇప్పుడు ఏం మంచి లేదు?
అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అన్నీ అని కలుస్తావు. అప్పుడు మంచిగా కలిసింది, మంచిగా ఉండే. అయితే దానికి మేము చేస్తున్నాం.
ఎవరు వచ్చినా ఏం లేదు సార్, మాకు ఎవరు ఏం పెడతారు?
మాకు ఎవడేం పెట్టేది ఏం లే.
వాళ్ళు కష్టం చేసుకుని వాళ్ళు తినాలి.
అవును.
రేవంత్ అన్ని అబద్ధాలు చెప్పిండు, వచ్చేసిండు. కొంచెం చేస్తుండు, కొంచెం చేయరు. ఆయన అన్న ఏం ఏం చేసిండు?
ఏం చేయలేదా రెండేళ్ళకి వెళ్ళి?
ఏం చేసిండు? ఇంకా బస్సు పెట్టాము, వాళ్ళు పెట్టమన్నారు సార్ బస్సు.
బస్సు పెట్టిండు, బి- సన్న బియ్యం ఇచ్చిండు గంతే.
సన్నం ఏమి ఇచ్చి ఆ సన్న బియ్యం ఆయన కావట్లేదు.
సన్న బియ్యం ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏం జరిగినాయి, ఏం కాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం జరిగినాయి, ఏం కాలేదు. ఎప్పుడు మంచిగా ఉంది?
అప్పుడే మంచిగా ఉండేది.
నాలుగు వేలు పింఛన్ చేస్తా అన్నాడు, ఇయ్యలే.
వేయలే.
బతుకమ్మ చీరలు వచ్చినాయా మరి?
ఎక్కడ మహిళా సంఘం ఉన్న వాళ్ళకే వేస్తాడంట కదా సార్ ఆయన చీరలు.
అయినా లేవు కూడా, ఇయ్యలేదు. దసరాకి ఇచ్చేది కానీ ఇయ్యలేదు.
మరి ఓట్లు కూడా వాళ్ళతో నేర్పించుకుంటే అయిపోద్దిగా.
అంతే అంటారు.
ఆ వీళ్ళతో మా సొట్టోళ్ళు మాకు ఏజ్ అయిపోయిందని మహిళా సంఘం వాళ్ళు ఉండొద్దు అంటాడు, డ్యూటీలకు వద్దంటారు.
ఓ పనికి పోతే పనికి పోతే పనికి వద్దంటారు.
మరి పింఛనేమో నాలుగు వేలు చేస్తాడంటే మేము దాదాపు ఓట్లు వేసినాము, వేయలేదు. ఇంకేం చేయం?
రాపిచ్చిన, ఈయన వచ్చినప్పుడు రాపిచ్చినాం, మళ్ళీ అంతకు ముందు పెట్టిన ఎప్పుడు రాలేదు, ఎంక్వైరీకి రాలేదు, పింఛన్ అన్న మాటే లేదు.
నన్ను గెలిపిరి, నీకు నాలుగు వేల పింఛన్ ఇట్లా అకౌంట్లో వేస్తా గెలిపియంగా అన్నాడుగా.
అన్నాడు కానీ మరి ఆయన కాడ కూడా బడ్జెట్ ఉండాలి కదా.
అంతకుముందుకు కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండుగా రెండు వేలు.
అప్పు తెచ్చిండే కదా కోట్ల కొద్దిగా.
ఓలు ఈయన ఈయన తేలేడు అప్పు,
మరి కే కేసీఆర్ ఈయన మరి తెచ్చిండో తేలేదో, తే నేను ఒక్క రూపాయి అప్పు చేయను అంటుండు.
అప్పు పుడతలే, అప్పు పుడతలేదు, ఇస్తలేరు వాళ్ళు, అప్పు ఇస్తలేరు అంటుండు.
అప్పు ఎందుకు పుట్టదు కానీ ఆయన అడుగుతలేడు.
పోతలేడు ఇక్కడ, వాళ్ళు నమ్ముతలేరు నన్ను అప్పు.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు అడిగితేనే కదా నేను మాట మాట్లాడేది.
అవును అవును
అడగంది అమ్మన్న బువ్వ పెట్టదంట. మేము మేము పోతుంటే ఎవరు ఇల్లు అని అన్నావా? మీరే వచ్చి మాట్లాడారు కదా, మళ్ళీ మీకు మేము సమాధానం చెప్తున్నాం కదా.
అదే అవును.
అది కూడా అంతే, ఆయన అడుగుతలేడు,
అంటే ఆయన అడుగుతలేడు అప్పు, ఏడ తెస్తలేడు.
తెస్తలేడు, ఇస్తలేడు.
ఎట్లా మరి బతుకమ్మ చీరలు ఏమంటారు? బతుకమ్మ చీరలు వచ్చినాయా?
మాకే అవసరమే లేదు బతుకమ్మ సీరియల్, మాకు అవసరమే లేదు. ఆయన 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 ఇచ్చిన సీరియల్ కూడా ఎండ్ల చెత్తకుండి లేచినాం, ఏం మంచివి ఇలా ఇచ్చినా కానీ వచ్చినాయి.
ఇందిరమ్మ చీరలు అని ఇస్తా అంటారు. అంతే వచ్చినాయా నీకు?
నేనేం మాట్లాడాలా?
బతుకమ్మ చీరలు వచ్చినాయా?
బతుకమ్మ చీరలే లేవు, ఎవరు ఇవ్వలేదు, ఎవరు ఇచ్చిర్రు?
ఇస్తాను, రెండు చీరలు ఇస్తామనిగా
ఎవరు ఇవ్వలే.
రేవంత్ రెడ్డి.
వాటర్ కూడా సరిగా వస్తలేదు. మరి గల్లీ గల్లీకి అన్ని మంచిగా ఏడు గంటలకు ఇప్పితే తొమ్మిది గంటల దగ్గర తొమ్మిదిన్నర దగ్గర వస్తాయి. మా గల్లీకి రాగానే పది నిమిషాలు కాగానే బంద్ చేస్తుండు.
కరెంట్ ఫ్రీ కరెంటా?
కరెంట్ ఫ్రీయే. కరెంట్ ఫ్రీ ఉంటే ఏం చేస్తావు? నీళ్ళు ఉండాలి కదా, నీళ్ళు లేకపోతే చచ్చిపోతారు కదా మనుషులు.
అవును.
మళ్ళా
ఎట్లా ఉంది ఇప్పుడు ఈ రెండు నెలలకి వెళ్ళి మంచిగా ఉందా? మంచిగా అనిపిస్తుందా మీకు?
ఏ మంచిగా అనిపిస్తుందో ఏమో, ఎవరికి మంచిగా ఉపయోగం అయ్యగలుగుతుందో ఏమో తెలియదు మాకైతే. మాకైతే
అప్పుడు ఎట్లుండే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే కొంచెం, ఇప్పుడు కూడా బాగానే ఉంది. జీతాలు పెంచుతున్నాడు, మళ్ళీ ఏమో పెంచుతాడో లేదో తెలియదు.
ఏం పని చేస్తారు మీరు?
నేను మున్సిపాలిటీలో పనిచేస్తా.
మరి ఎట్లుంది మున్సిపాలిటీలో జీతాలు ఎట్లున్నాయి? మొన్న ఏదో ధర్నా చేస్తామని పోయినట్టున్నారు.
చేసినాం, పెంచుతున్నాడు కానీ ఏమో పెంచలేదు ఇంకా. ఐదు వేలు పెంచుతున్నాడు, ఇంకా పెంచలే. మా చేయికి వచ్చిన దగ్గర తెలియదు అప్పటి వరకు.
అవును.
అప్పుడు ఆయన వైఎస్ ఆయన ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు అన్న నీళ్ళు బాగా రోజు ఇచ్చినాయి నీళ్ళు. ఇప్పుడైతే నీళ్ళు అస్సలు ఇడుస్తలేడు. ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలకు విడవంటే కూడా ఇడుస్తలేడు. మొత్తం రాష్ట్రాలు నీళ్ళు నీళ్ళు కొట్టుకోపోతున్నాయి కానీ మళ్ళీ మంచి నీళ్ళు మాత్రం ఇడుస్తలేడు.
వస్తలేవు.
రేకులకు పైసలు ఇస్తా అన్నారు, రేకులకు పైసలు ఇవ్వలేదు. మాకు అన్ని కాలు చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
అంటే మాటలే చెప్తున్నారు కానీ పనులు అయితే లేవంటావు.
అయితే లేదు, మాటలు చెప్తున్నారు కానీ అయితే లేదు. చెప్తున్నారు, వెళ్తున్నారు అంతే. మళ్ళీ గెలిచినాక మాకు ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది ఇస్తాం, ఇది గెలిచినా కూడా ఎవడు పట్టించుకుంటాడు?
పట్టించుకుంటలేరు. అంటే అప్పుడు మాటలు చెప్పారు, ఓట్లు వేయించుకున్నారు, పని చేస్తలేరు అంటారు.
పని చేస్తలేరు, మాటలు చెప్పారు, పని చేస్తలేరు.
చేస్తాము, ఈ పార్టీ వాడు వస్తాడు, వాడు చేస్తుంటాడు, ఈడు చేస్తుంటాడు, ఎవడు పట్టించుకుంటలేడు, ఎవడు పట్టించుకునే నాతుడే లేడు ఇక్కడ.
ఏమేమి ఉన్నాయి మీకు సమస్యలు? ఏమేమి ఉన్నాయి?
సమస్యలు? డ్రైనేజ్ ప్రాబ్లంలు ఉన్నవి, ఇవే ప్రాబ్లంలు. మంచినీళ్ళు తిప్పుతారు, రెండు చుట్లు తిప్పుతారు, మంచినీళ్ళు.
ఎప్పుడు వచ్చినాయి నీళ్ళు? మంచి అప్పుడు మంచిగా వచ్చినాయి, ఇప్పుడు మంచిగా వస్తున్నాయి?
అప్పుడు ఆ ప్రభుత్వంలోనే బాగా వచ్చినాయి మాకు, టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే బాగా వచ్చినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం రావడం లేదు.
ఎట్లా మంచిగా ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగా లేదు మాకు.
ఏం మంచిగా లేదు? ఏం నచ్చలేదు?
ఏం నచ్చలేదంటే ఈ డ్రైనేజ్లు పట్టించుకుంటలేరు. డ్రైనేజ్లు ఇళ్ళ ముందర పొంగుతుంది, వాళ్ళు ఎట్లా ఉంటారు, వాళ్ళు ఎట్లా అన్నాలు తినాలి? తెప్పలు తెప్పలు వస్తూనే ఉంది, దాన్ని పట్టించుకునేటోళ్ళు లేరు. ఎవరు ఎవరైనా ఎమ్మెల్యే వస్తాడు, చూస్తాడు, నేను నా దృష్టికి తీసుకురాని నేను చేస్తా అంటాడు, ఏం పట్టించుకుంటలేడు.
ఓకే, మరి ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది? మళ్ళీ వీళ్ళే కాంగ్రెస్ గెలవాలనా లేక బీఆర్ఎస్ గెలవాలనా? నీకు ఏమనిపిస్తుంది?
టీఆర్ఎస్ కారు గుర్తే రావాలి మళ్ళీ. నా ఒక్కరి కారుకైతే కారు గుర్తే రావాలి.
ఎందుకట్లా?
మంచి పని చేస్తున్నాడు అతను, మంచి పని చేస్తున్నాడు కానీ కొన్ని పనులు వాళ్ళు కూడా ఇది చేయలేదు. అధికారులతో ఉంది చేసేది, అతను ఏం చేస్తాడు కానీ పట్టించుకునేటోళ్ళే లేరు. వస్తారు, చూసుకుంటారు, వెళ్ళిపోతారు. బీజేపీ వాళ్ళు వస్తారు, చూసుకుంటారు, పోతారు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి చూసుకుంటారు, పోతున్నారు. ఏం పట్టించుకునే నాతులు లేరు ఇక్కడ.